హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఇంతకుముందు నేను మీకు చెప్పాను కదా, మనీ సేవింగ్ ఛాలెంజింగ్ ఓ బాక్స్ ఉందని చెప్పేసి నేను షార్ట్ పెట్టాను ఆల్రెడీ. సో దాంట్లో నేను మా ఫ్రెండ్ ఒకళ్ళు వాడుతున్నారంటే తను నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఇది తీసుకున్నాం ఈ మధ్యనే. సో దీన్ని కిచెలెన్స్ అంటారంట బాక్స్. సో దీనిపైన దీన్ని చూసారండి, మొత్తం టోటల్గా one lakh twenty thousand save చేయొచ్చు అంట. మీకు చెప్పాను కదా, చాలామంది చిన్న చిన్న గోల్డ్ చిట్స్ వేస్తుంటారు కదా సంవత్సరం అంతా. అలా కాకుండా ఇలాగా చిన్న మనీ సేవింగ్ ఛాలెంజ్ ఒకటి కిట్ తీసుకుంటే ఇది టూ ఫిఫ్టీ అయింది అంటండి, టూ ఫిఫ్టీ రూపీస్ అయిందంట కాస్ట్ అంతే. సో దీంట్లో చెప్పాను కదా, ఫస్ట్ రోలో నేను ఆల్రెడీ వేసాను కాబట్టి బ్లాక్ స్కెచ్తో స్ట్రైక్ చేశాను. దీంతోపాటు మనకు చిన్న బాక్స్ పెన్ ఇస్తారు, స్కెచ్ పెన్. దాంతో మనం వేసినప్పుడల్లా ఇలాగ మార్క్ పెట్టేసుకోవచ్చు. చూసారా, ఫస్ట్ లైన్లో ఇక్కడ అంతా హండ్రెడ్స్ ఉన్నాయి, ఇక్కడ అంతా టూ హండ్రెడ్స్ ఉన్నాయి, కనిపిస్తుంది కదా, ఫైవ్ హండ్రెడ్స్ ఉన్నాయి. సో అలాగే ఇక్కడ టోటల్స్ ఇచ్చింటారు. సో ఐదు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అలాగా. సో టూ హండ్రెడ్స్ అన్నీ యాడ్ చేస్తే ఫైవ్ థౌజండ్ అవుతున్నాయి. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ని యాడ్ చేస్తే twelve thousand five hundred. So ఇలాగ మొత్తం hundreds, two hundreds, five hundreds ఉన్నాయండి. ఎక్కువ ఫైవ్ హండ్రెడ్స్ ఉన్నాయి. So one lakh twenty thousand reach అవ్వాలంటే మరి అంతే కదా. సో నేను కూడా అప్పుడప్పుడు ఇంటి ఖర్చుల కోసం ఇచ్చిన వాటిల్లో అలాగా సైడ్న పెట్టుకున్నానండి. సో ఈ మంత్ ఏప్రిల్ కదా, ఏప్రిల్ ఏప్రిల్ ఎండింగ్లో ఇచ్చినవి స్కూల్స్ అయిపోయాయి కదా ఎండింగ్లో, ప్లస్ మేలో ఇచ్చినవి మెయింటెనెన్స్ అవన్నీ పోగా కొంచెం అమౌంట్ అలా పక్కన పెట్టుకున్నానండి. అది ఇప్పుడు ఈ మనీ బాక్స్లో వేసుకుందాం, డిబ్బీలో. సో ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్స్ వేస్తున్నానండి. ఇలాగా మనము యాక్చువల్గా అన్ని ఖర్చులు పోగా పక్కన పెట్టినవి మాత్రమే వేస్తున్నాను. ఇంకా మిగతా అమౌంట్ మనము మెయింటెనెన్స్కి ఇచ్చుకోవాల్సినవి, ఇస్త్రీ మనీవి, ఏదైనా కూరగాయలకి ఇచ్చినవి, పై ఖర్చులకు ఇచ్చినవన్నీ అలాగా పక్కన పెట్టుకొని మొత్తం ఇలా వేస్తూ ఉంటాను. సో దీంట్లో ఇలా కూడా వేసుకోవచ్చు, ఏదో సరదాకి దాచుకోవడమే అండి. సో నాకు చాలా బాగా అనిపించింది. ప్రతి మంత్ గోల్డ్ షాప్కి వెళ్ళేసి మనము అమౌంట్ చెక్ చేసుకొని అలా కాకుండా, సో ఇలాగా గోల్డ్ నేనైతే చాలా చిన్నవి అనుకుంటానండి. సో రెండు వేలు చిట్టు వేసినా కూడా లెవెన్ మంత్స్ కట్టినా మనకు మొత్తము వాళ్ళ దాంతో కలిపేసి, గోల్డ్ షాప్ వాళ్ళ దాంతో కలిపేసి మనకి ఎంత వస్తుంది, పన్నెండు ఇరవై నాలుగు వేలు వస్తుంది. సో ఇప్పుడు గ్రామ్ బంగారం తొమ్మిది వేలు అయింది కదండి, అటు ఇటుగా నైన్ వన్ సిక్స్ చెప్తున్నాను. సో అంత అమౌంట్ నెల సంవత్సరం అంతా దాచే బదులు మన దగ్గర వాళ్ళకన్నా కూడా ఎక్కువ, అంటే నా మిడిల్ క్లాస్ వాళ్ళకి నేను చెప్పేది, దానికన్నా కూడా ఇలాగ వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అంటే చిన్న అమౌంట్ ఏం కాదు కదా. సో ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనిపించింది నాకు. మీరు కూడా నచ్చితే స్టార్ట్ చేయండి. ఆన్లైన్లో, అమెజాన్లో చాలా సైట్స్లో ఇది యాప్స్లో దొరుకుతుంది. సో అదండి. సో ఇలా చిన్న బాక్సే మనకి ఎంత సేవింగ్ చేస్తుందని చాలా హ్యాపీగా ఉంది. సో ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ నోట్స్ కూడా వేస్తున్నాను, వంద రూపాయలవి.
సో ఒక చిన్న సేవింగే మనకి రేపు పెద్ద ఖర్చుకి పనికొస్తుందండి. అందుకని ప్రతి ఒక్కళ్ళకి సజెస్ట్ చేస్తాను. సో ముందు సేవింగ్ చేయాలన్న థాట్ అయితే ఉండాలి. చాలామంది కమెంట్ చేస్తూ ఉంటారండి, డబ్బులు ఉన్న వాళ్ళు కూడా సేవ్ చేసుకుని, డబ్బులు ఎవరికి చేదు కాదు కదండి. సో గొప్ప లైఫ్ ఏంటంటే ఇవాళ రోజుల్లో తిన్నది అరిగించుకోవడము, అనారోగ్యం లేకుండా, హెల్త్ ఇష్యూస్ లేకుండా లీడ్ చేయడం లైఫ్ని, అలాగే ఎవరికి చేయి చాపకుండా మనము లైఫ్ని లీడ్ చేయడం అండి. సో ఇప్పుడు నేను సేవ్ చేస్తాను, చిన్న చిన్న అమౌంటే అనిపించవచ్చు, కానీ నేను ఎవరికి ఫోన్ చేసో ఎవరినన్నా కష్టంలో ఉన్నప్పుడు అడగట్లేదు కదా. సో చాలామంది ఎక్కిరిస్తారు, చస్తూ కట్టుకుపోతావా, ఏం చేసుకుంటావని. ఇప్పుడు నాకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు నేను ఎవరిని అడగను కదండి. సో ఆ లైఫ్ చాలండి. సో అందుకని నేను అందరికీ సజెస్ట్ చేస్తాను, మీరు కూడా ఇలాగే సేవ్ చేసుకోండి. ఇది చాలా బాగుందండి. తక్కువ టైంలోనే మనకు వీలున్నప్పుడల్లా వేసుకుంటూ ఇలాగ ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోవాలంటే I prefer this type of piggy bank అండి. సో మీరు కూడా ఇలాగ సేవింగ్స్ చేసుకోండి. సో మనకి ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో పనికొస్తుంది. Thanks for watching my video అండి. నమస్తే. సారీ అండి, ఇది ఎలాగో చేయాలో చెప్పలేదు కదా, చిన్న పెన్ ఇచ్చారండి, మార్కర్ పెన్. క్యాప్ తీసేసి చెప్తున్నాను. ఇప్పుడు నేను టెన్ హండ్రెడ్ రూపీస్ వేశాను కదా, త్రీ ఆల్రెడీ స్ట్రైక్ చేశాను, four five six seven eight nine ten. So అలాగే ఆల్రెడీ ఇది స్ట్రైక్ చేశానండి ఫైవ్ హండ్రెడ్స్, మళ్ళీ మర్చిపోయానని వీడియో షూట్ చేస్తున్నాను. One two three four five six five hundreds six వేశాను. సో ఈ లైన్ కంప్లీట్ అయ్యి వచ్చిందండి. Thanks for watching అండి. నమస్తే. సారీ అండి, ఇది ఎలాగో చేయాలో చెప్పలేదు కదా, చిన్న పెన్ ఇచ్చారండి, మార్కర్ పెన్. క్యాప్ తీసేసి చెప్తున్నాను. ఇప్పుడు నేను టెన్ హండ్రెడ్ రూపీస్ వేశాను కదా, త్రీ ఆల్రెడీ స్ట్రైక్ చేశాను, four five six seven eight nine ten. So అలాగే ఆల్రెడీ ఇది స్ట్రైక్ చేశానండి ఫైవ్ హండ్రెడ్స్, మళ్ళీ మర్చిపోయానని వీడియో షూట్ చేస్తున్నాను. One two three four five six five hundreds six వేశాను. సో ఈ లైన్ కంప్లీట్ అయ్యి వచ్చిందండి. Thanks for watching అండి. నమస్తే.